अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ఒక నిమిషం వచ్చింది వాట్సాప్ పంపించింది నెంబరు మర్చిపోయినా. అది రాంది అది రాంది పెట్టినా. ఇప్పుడు ఉందానా?
లైట్లు వేసి మస్తు అనిపిస్తుంది. ఆఫ్ చేయి, స్టాప్ చేయి.
ఆగురా వస్తున్నా.
ఆడికి వీడికి వచ్చినా తీసుకుందాం చేస్తాడు. ఇప్పుడు ఆఫ్ చేయి, ఎక్కువ రాకుండా ఉంటుంది. లైట్లు వేసుకో.
కొంచెం ముందర కొంచెం ముందర. మేడం చెప్పండి. రెడీ.
శ్రీరామి శ్రీరామనవమి ఉత్సవాలు ఇవాళ దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాన పెద్ద ఎత్తున శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయి. సీతారామ కళ్యాణోత్సవాలు జరుగుతున్నాయి. ఈసారి ఉన్నటువంటి శ్రీరామనవమికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఐదు వందల సంవత్సరాలకు పైగా అయోధ్యలో రామ మందిరంలో శ్రీరాముడు ఒక షెడ్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఐదు వందల సంవత్సరాల నుంచి శ్రీరామచంద్రుడు ఒక షెడ్డులో వానకు ఎండకు తడుచుకుంటూ ఎండుకుంటూ ఉన్నటువంటి శ్రీరాముణ్ణి నరేంద్ర మోదీ గారు అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేపట్టి జనవరి ఇరవై రెండున శ్రీరాముని యొక్క సొంత ఇంటిలోకి బాలరాముని యొక్క ప్రవేశం చేయించి ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి సందర్భంగా దేశమంతా పండుగ చేసుకున్నారు. దేశ విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులు, హిందువులు ధర్మం కోసం, న్యాయం కోసం రాముని తలుచుకునేటటువంటి రామభక్తులంతా ఆ యొక్క పండుగను ప్రతి గ్రామ గ్రామాన, దేశ దేశాన జరుపుకున్నారు. మరి ఈరోజు అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ జరిగిన తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి రోజు అయోధ్య రాముడు ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి రామభక్తులకు అందరికీ కూడా అక్షింతలు పంపించి ఆశీర్వదించిండు అయోధ్య రాముడు. మరి ఈరోజు పెద్ద ఎత్తున ఈ యొక్క భారతదేశంలో ప్రజలందరూ కూడా ఇవాళ శ్రీరామనవమి నాడు పెద్ద ఎత్తున ఆ సీతారాముల యొక్క ఆశీర్వాదం కోసం, శ్రీరామచంద్రుని యొక్క ఆశీర్వాదం కోసం ఈ దేశం బాగుండాలి, దేశంలో ఉన్న ప్రజలు బాగుండాలి, ఆ రామ మందిరం నిర్మాణం చేయించి బాలరాముని ప్రతిష్ఠ చేసిన ప్రతిష్ఠ చేసినటువంటి నరేంద్రుడు బాగుండాలి. నరేంద్రుడు ఈ యొక్క రాబోయేటటువంటి ఎన్నికల్లో మళ్ళీ గెలవాలి. ఈ దేశ ప్రజలను, ప్రతి ఒక్క గ్రామ గ్రామాన్ని ఉన్నటువంటి దేశ ప్రజలను అభివృద్ధి పదంలోకి నడిపించాలి. ప్రపంచ దేశంలోనే భారతదేశానికి ఒక శక్తిగా అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో మొట్టమొదటి దేశంగా నిలిపేందుకు వారు ఏదైతే సంకల్పం, వికసిత్ భారత్ సంకల్పం తీసుకొని ముందుకెళ్తున్నారో ఆ సంకల్పం నెరవేరాలని మరి ఈరోజు ప్రతి ఒక్కరం కూడా ఆ శ్రీరామచంద్రుడిని ప్రార్థిస్తున్నాము. మరి నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని, ఈ దేశంలో రామరాజ్యం రావాలని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా రామాలయాల్లో పూజలు చేస్తూ ఉన్నారు. మరి శ్రీరామనవమి శ్రీరామనవమి సందర్భంగా రామ భక్తులకు అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మంచి పవిత్రమైన దినం, పర్వదినం శ్రీరామనవమి. శ్రీరామనవమి కళ్యాణం సందర్భంగా ఇవాళ ఈ ప్రాంతం మా మామిడిపల్లి ఉమ్మడి గ్రామ పంచాయతీ ప్రజలకు, ఈ చుట్టుముట్టు గ్రామాల ప్రజలందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియడం జరుగుతూ ఉంది. మనందరికీ తెలుసు శ్రీరాముని యొక్క పరిపాలన శ్రీరామ రక్ష అంటారు. అంటే భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలు కూడా రామరాజ్యం నెలకొల్పాలి అంటుంటారు.
అంటే ఆ రోజు దుర్మార్గాన్ని అణచివేతకు శ్రీరామచంద్రుడు ఇలా లోక కళ్యాణార్థం ఆ రోజు త్రేతాయుగంలో వారు ఈ యొక్క రావణాసురుని సంహరించడంలో కానీ ఇవాళ ఎంతో పెద్ద పాత్ర ఉంది. కాబట్టి అప్పుడప్పుడు దుర్మార్గాన్ని అణచివేతకు మహనీయులు జన్మిస్తూ ఉంటారు. కాబట్టి అందులో శ్రీరామచంద్రుడు కూడా గొప్ప పరిపాలకుడు, ప్రజల శ్రేయస్సు కోరుకున్నవాడు. కాబట్టి ఇవాళ కూడా ఈ రోజు కూడా అందరికీ ఆ శ్రీరాముని రక్షణ ప్రతి ఒక్కరికి, రైతులకు, ప్రజలందరూ కూడా ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.
మన
ముఖ్యంగా షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకు మరియు మహబూబ్ నగర్ డిస్టిక్ ప్రజలకు, మా మామిడిపల్లి ప్రజలకు, అలాగే రాష్ట్ర ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మత సామరస్యాలకు అతీతంగా అందరూ శ్రీరాముని ఆశీస్సులు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే ఈ కాలం అంటే వర్షాకాలం కానీ ఇవన్నీ సమృద్ధిగా పడి రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్షిస్తూ మరొక్కసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.